పోల‌వ‌రం స్పిల్‌వే కాంక్రీటింగ్ జరుగుతోంది. బేట్లు ఇచ్చేసిందండి, బేట్లు బేట్లు ఇచ్చేసింది. ఇది ఎలాగా సోమవారం నాడు పోలవరం కాబట్టి ఇది Chandrababu Naidu గారి దృష్టికి మీ ద్వారా దీని మీద నేను ఇంజనీరింగ్ నిపుణులతో మాట్లాడాను. ఈ కంక వేరే వేరే సైజులు వేశారేమో అనేటువంటి అనుమానం వెలిబుచ్చారు. ఏదో ఒకటి హడావిడిలో చేసేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తే మాత్రం ఇది టెంపరీ అసెంబ్లీ హాల్ కాదు. లీటర్ల నీరు సెకండ్లో వచ్చి పడిపోతుంది. Godavari ఫ్లడ్ అంటే అందుకే వరద Godavari అని పోలుస్తారు. Godavari ఫ్లడ్ అంటే కొన్ని కోట్ల లీటర్ల నీరు సెకండ్లో వందో వంతు టైంలో వచ్చి కొడుతుంది దీన్ని. స్పిల్వే అనేది చాలా కీలకమైనటువంటిది. మనం అన్నిట్లో ఎప్పుడు చూసినా సరే టీవీల్లో కానీ సినిమాల్లో కానీ వాటర్ గురించి చూపిస్తున్నప్పుడు తక్కువ నీరు అలా పైకి పొంగుతూ వస్తూ చూపిస్తారు బ్యారేజ్లోంచి వాటరు, అదే స్పిల్వే. ఆ స్పిల్వేని కాంక్రీటింగ్ చేస్తూ దాంట్లో క్వాలిటీ కనుక లేకపోయినట్టయితే చాలా ప్రమాదం. ఇది Chandrababu Naidu గారి దృష్టికి తీసుకురావడం కోసం మిమ్మల్ని పిలిచినటువంటి ప్రధాన కారణం ఇది. ఈ మధ్య మూడు నాలుగు రోజుల నుంచే పోస్తున్నారు స్పిల్వేలో, దాంట్లో ఈ రకంగా బేట్లు వచ్చాయి. మరి ఇది కొత్త టెక్నాలజీ వాడుతున్నాం, క్యూరింగ్ మామూలుగా కాదు, ఐస్ ముక్కలు వేసి తయారు చేస్తున్నాం అని పేపర్లో చదివాను. నాకంత టెక్నికల్ నాలెడ్జ్ లేదు, కానీ ఈ బేట్లు మాత్రం చాలా ప్రమాదకరం. దీన్ని ఒకసారి Chandrababu Naidu గారు వాళ్ళ ఇంజనీర్స్ వాళ్ళు పరిశీలించవలసిందిగా కోరుతున్నా. మీకు ఇంకా క్లారిటీ తోటి మీకు వాట్సాప్లో వచ్చేస్తుంది. అలాగే ఈ జూన్ ఎనిమిదో తారీఖున Chandrababu Naidu గారు కాఫర్ డ్యామ్కి శంకుస్థాపన చేశారు. అప్పుడే నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను కూడా, కాఫర్ డ్యామ్ అంటేనే ఊరికే కన్స్ట్రక్షన్ కోసం ఏర్పాటు చేసే అడ్డకట్ట, దీనికి శంకుస్థాపన ఏంటండి అని. కాదు, ఇదే అసలు డ్యామ్ అని చెప్పారు. చెప్పి ఆ డ్యామ్ కన్స్ట్రక్షన్ కట్టడానికి అక్కడ ఉన్నటువంటి సాయిల్ ఎలాంటి సాయిల్ అనే టెస్టింగ్ కోసం ఒక మిషన్ తెచ్చారు. ఇదిగోండి మిషను.
ఈ మిషన్ ఇక్కడ పెట్టారు. ఆ మిషన్ ఎక్కడైతే వర్క్ చేస్తుందో అక్కడ ముందు ఇసుక తీసేయాలట, అది సాయిల్లోకి వెళ్ళాలి. ఇసుకంతా తీసి అప్పుడు ఇది లోపల పంపించే సాయిల్ తీసి సాయిల్ టెస్టింగ్ పంపుతారు. నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఊరికే అక్కడ పెట్టారండి, ఇసుకలోంచి లాగేస్తున్నారు, కాఫర్ డ్యామ్ ఏమి సీజన్లో మొదలయ్యే పరిస్థితి ఉండదు, అంతా వాటర్ ఫ్లడ్లో ఉంది అని చెప్పి. రెండు విషయాలు పోలవరం విషయంలో, ఎందుకంటే బుచ్చయ్య చౌదరి గారు Pattiseema పోలవరం రెండింటి మీద చర్చిద్దామన్నారు. ఇది బుచ్చయ్య చౌదరి గారిని అభినందిస్తున్నాను. నేను ఎంతో కాలంగా ఈ విషయంలో ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఎవడో పట్టించుకోవట్లేదేంట్రా బాబు అని బాధపడుతుంటే బుచ్చయ్య చౌదరి గారు ముందుకొచ్చి ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ఆయన నేను నీ సంగతి తేలుస్తాను, కృష్ణా ఒడ్డుకు రా అన్నారు. సరే, ఆయన ఏ రకమైనటువంటి పదప్రయోగం చేసినా నేను కోరుకున్నది ఏర్పాటు అవుతుంది కాబట్టి ఆయనకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇది ఒక మంచి సాంప్రదాయం అవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు అనుకోవడమే తప్ప ఇలా చర్చ చర్చని పొలిటికల్ పార్టీస్ మధ్య చర్చ జరిగితే ఆ జనం ఈ జనం వచ్చేసి గొడవ గొడవ అయిపోయి చర్చ అయిపోతుంది. నేను ఇప్పుడు ఏ పొలిటికల్ పార్టీ వాడిని కాబ కాదు కాబట్టి నా జనం అంటే ఎవరు ఉండరు. సరే, బుచ్చయ్య చౌదరి గారు పెట్టిన అప్లికేషన్లో రైతులు ఒక్కళ్ళే కాకుండా పార్టీ కార్యకర్తలను కూడా ఆయన అందులో మెన్షన్ చేశారు. సో మొట్టమొదటిసారిగా నాకు Telugu Desam కార్యకర్తలను అడ్రస్ చేసేటువంటి అవకాశం కల్పించినందుకు కూడా బుచ్చయ్య చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, ఈ మధ్య మీడియాలో ఛానల్స్లో Telugu Desam వారు మాట్లాడిన మాటల్లో కృష్ణా డెల్టాకి ఈ Pattiseema లేకపోతే ఇది ఎడారే అని ఇజ్రాయిల్లో ఎలాగైతే రకరకాల ప్రయోగాలు చేసి ఎడారి మధ్యలో మొక్కలను పెంచారో అలాగే కృష్ణా డెల్టా కూడా ఈ Pattiseema లేకముందు ఇది ఒక పెద్ద ఎడారి, ఈ Pattiseema వచ్చి దీన్ని ఈవేళ కృష్ణా రైతులందరూ ఫోటో పెట్టుకోవాలి అని విపరీతంగా గవర్నమెంట్కి అనుకూలంగా ఉండే మీడియా, గవర్నమెంట్లో ముఖ్యులు చెప్తున్నారు. వాళ్ళకు ఒక్క విషయం మనవి చేస్తున్నా, పద్దెనిమిది వందల యాభైలో ఇక్కడ బ్యారేజ్ పెడితే పద్దెనిమిది వందల యాభై ఐదులో కృష్ణా బ్యారేజ్ పెట్టారు.
ఇది కాటన్ గారు కట్టారు, అది కాటన్ గారు యాక్సెప్ట్ చేసిన డిజైనే. కట్టిన ఆయన ఇంకో ఆయన లారీ అవడం ఉన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు Godavari డెల్టా కన్నా కృష్ణా డెల్టానే ఎక్కువ ఈల్డ్ వస్తూ వచ్చింది. మీరు రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఏ వాటర్ లేనప్పుడు, ఈ Pattiseema వాటర్ లేదు, రాష్ట్రం విడిపోయింది, నీటి చొక్క రాదు మాకని చెప్పి Chandrababu Naidu గారు ప్రకటించారు. ఆ సంవత్సరం కృష్ణాలో మూడు వేల ముప్పై మూడు క్వింటాళ్ళు, మూడు వేల మూడు వందల యాభై నాలుగు కేజీలు పండితే, ఈస్ట్ Godavari లో మూడు వేల క్వింటాలే, ముప్పై క్వింటాలే, అంటే మూడు వేల పదహారు కేజీలే. గుంటూరులో ముప్పై తొమ్మిది క్వింటాళ్ళు. రెండు వేల పద్నాలుగు పదిహేను కాదు, పదమూడు పద్నాలుగు, పన్నెండు పదమూడు, ఏ సంవత్సరం చూసినా ఈస్ట్ వెస్ట్ కన్నా కృష్ణా గుంటూరు ఈల్డ్ ఎక్కువ. మొన్న చూశాను నేను, Godavari నీరు వచ్చి ఎర్రగా ఉంది, కృష్ణా నీరు నీలంగా ఉందని టీవీలో చూపిస్తూ, సారవంతమైన ఈ నీరు రావటం వల్ల కృష్ణా అనే డెల్టాలో పంటలు బ్రహ్మాండంగా పండేటువంటి అవకాశం Chandrababu Naidu గారు కల్పించారు అని చూపిస్తున్నారు. కానీ సారవంతమైన నీరు లేకున్నప్పుడు కూడా కృష్ణా డెల్టా Godavari డెల్టా కన్నా ఎక్కువ ఈల్డ్ ఇస్తూనే వచ్చింది. కృష్ణా డెల్టాలో ఇది ప్రథమమేం కాదు. అక్కడ రైతులు పద్దెనిమిది వందల యాభై ఐదు నుంచి పండిస్తూనే ఉన్నారు. పద్దెనిమిది వందల యాభై ఐదు నుంచి పండిస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం నేను ఆల్రెడీ చెప్పాను, ఈ సంవత్సరం ఆ ప్రాంతంలో వర్షాలు పడలేదు, నీళ్లు రాలేదు. Godavari లో వర్షాలు పడ్డాయి, ఏప్రిల్ మేలోనే ఓవర్ఫ్లోలు అయ్యాయి. ఇది ఖచ్చితంగా Chandrababu Naidu గారికి ఒక ప్రకృతి అనుకూలించడమే. నేను అది లాస్ట్ ప్రెస్ మీట్లోనే చెప్పాను మీకు. ఈసారి ప్రకృతి అనుకూలించింది, Chandrababu Naidu గారు Pattiseema కట్టకపోతే మా పరిస్థితి ఏంటని ఆయన ఏదైతే మాట చెప్తున్నారో ఆ మాటకు అనుకూలంగా అక్కడ వర్షాలు పడలేదు, అక్కడ వరద రాలేదు, ఇక్కడ వరద వచ్చింది. జనరల్గా అక్కడ కొంచెం లేట్గా వస్తుంది, ఓ పది రోజులు, ఎందుకంటే చాలా కట్టేశారు పైన. ఇది Godavari వ్యాలీ కాబట్టి ఇక్కడ కట్టడానికి అవకాశం లేదు పోలవరం తప్ప. అందుకని ఆ ఏదైతే ఒక బ్రెయిన్ వాష్ జరిగేటువంటి ప్రయత్నం జరుగుతుందో, కృష్ణా రైతులకి ఈ ఎడారిలో ఇదే మొదటి పంట అనేటువంటి ప్రయత్నం జరుగుతుందో అది తప్పది. కృష్ణా రైతులు, గుంటూరు జిల్లా రైతులు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉన్నారు.
ఎప్పుడూ కూడా వాళ్ళ ఈల్డ్ వాళ్ళ టెక్నికల్గా వాళ్ళకున్నది Godavari జిల్లా రైతుల కన్నా వరికి సంబంధించినంత వరకు వాళ్ళ ఈల్డే ఎప్పుడూ ఎక్కువ ఉంది. ఇక రేపు జరగబోయే పద్దెనిమిదో తారీఖు జరగబోయేటువంటి మీటింగ్లో నేను ప్రశ్నించేవాడిని. ఈ ప్రశ్నలు కూడా నా ప్రశ్నలు కాదు, ఊహాజనితమైన ప్రశ్నలు కాదు, అన్నీ కూడా ఆన్ రికార్డ్. గవర్నమెంట్ ఏదైతే కమిట్ అయిందో, కాగు వాళ్ళు ఏదైతే తప్పు పట్టారో అవే అడుగుతాను. ట్రయల్గా బుచ్చయ్య చౌదరి గారికి నేను మనవి చేసేది ఏంటంటే, Pattiseema మీద మొదలెడదాం. మొట్టమొదట నేను వేయబోయే ప్రశ్న అసెంబ్లీలో అనేక సార్లు అనేక మంది సభ్యులు అడిగినా దాటవేయబడినటువంటి ప్రశ్న, Pattiseema అనేది ఇంత గొప్ప భగీరథ ప్రయత్నం, కృష్ణా డెల్టాని కాపాడేందుకు Godavari నీళ్ళు అక్కడ తీసుకెళ్ళి ఇచ్చినట్టయితే పైనుంచి వాళ్ళు నీళ్లు ఆపేసుకున్నా మనం ఇక్కడ నీళ్లతోటి చేయొచ్చు అనేటువంటి చంద్రబాబు గారు ఇంజనీర్లు కాదన్నా ఇది నాదే నేను చెప్తున్నానని చేసినటువంటి ఇంత గొప్ప రూపకల్పనకి అబద్ధం జీవోతో ఎందుకు మొదలెట్టారు? జీవోలో డొమెస్టిక్ అండ్ ఇండస్ట్రియల్ యూజ్ కోసం ఈ ప్రాజెక్ట్ చేపడుతున్నాం అని ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఇది అనేక సార్లు అసెంబ్లీలో అడిగితే ఆయన సమాధానం చెప్పలా. Pattiseema తీసుకెళ్లి రాయలసీమను కూడా వాటర్ ఇస్తున్నాం అని చెప్పి నిన్ననే ఆయన కుమారుడు లోకేష్ గారు కూడా చెప్పారు. ఎందుకు దీనికి మీరు జీవో ఇవ్వడంలో ఇరిగేషన్ పర్పస్, పోలవరం లేట్ అవుతుంది కాబట్టి ఈ ప్రాజెక్ట్ పెడుతున్నామని ఇచ్చారు. డొమెస్టిక్ అండ్ ఇండస్ట్రియల్ యూజ్ అని ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఎందుకు అబద్ధంతో ప్రారంభించారు? దీనికి నాకు సమాధానం కావాలి. తర్వాత రెండో క్వశ్చన్, సిడబ్ల్యూసి పర్మిషను కట్టేసిన తర్వాత ఎందుకు అడిగారు? ఎవడైనా సరే పర్మిషన్కి పెట్టుకుని వాళ్ళ పర్మిషన్ రాకపోయినా కట్టేయడం మొదలెడతారు. రాజశేఖర రెడ్డి అదే చేశాడు. పోలవరం పర్మిషన్ రాకుండానే కాంట్రాక్ట్ ఇచ్చాడు. వస్తాయని ధీమా, లేదా ఎందుకు రావో చూద్దాం అనేటువంటి పట్టుదల, మాకింత ఇంపార్టెంట్ అని. ఈయన అప్లికేషన్ పెట్టలా, నీళ్లు తోడేయడం మొదలుపెట్టారు. ఇక్కడ మొదలు పెట్టేసిన తర్వాత పదహారు నాలుగు రెండు వేల పదిహేను ఈయన రాస్తారు, మాకు పర్మిషన్ ఇప్పించండి అంటే దానికి వాళ్ళు రిప్లై ఏమి ఇచ్చారంటే, వాళ్ళతో ఏం పెట్టారు, కట్టబోతున్నాం పర్మిషన్ ఇవ్వండి అని. కట్టేసామని కాదు, ఏప్రిల్ రెండు వేల పదహారు నాడు ఇచ్చారు వీళ్ళ అప్లికేషన్ సిడబ్ల్యూసికి. ఏప్రిల్ టూ థౌజండ్ సిక్స్టీన్ మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగితే వాళ్ళు ఇచ్చినటువంటిది ఇది. సిడబ్ల్యూసి వాళ్ళు రిప్లై ఇచ్చారు. ఏప్రిల్లో మా దగ్గర కాగితాలు వచ్చాయి, మేము మేలో క్లియర్ చేసి పంపించాం. పంపిస్తే వాళ్ళు ఏమడిగారంటే, ఒక డిజైన్ ఒకటి పంపించండి మాకు, దాన్ని కూడా ఓకే చేస్తాం డిజైన్ అంటే. అప్పుడు ఇంకా వాళ్ళ ఉద్దేశం మొదలెట్లేదని. ఎందుకు ఈ రకంగా చేయవలసి వచ్చింది? తర్వాత మూడేళ్ల కోసం చేసేటువంటి టెంపరీ ఏర్పాటుకి ఇరవై ఏళ్ల డిపిఆర్ ఎందుకు తయారు చేయాల్సి వచ్చింది? డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు ఇరవై ఏళ్ళకి ఈ Pattiseema ప్రాజెక్టు నిలబడడానికి ఇరవై ఏళ్ళకి లెక్కేసి వాళ్ళు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి దాని మీద పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. పదమూడు వందల కోట్లకి ఇచ్చారు, పదహారు వందల ఎనభై కోట్లు అయిందిట. అలాగే ఇప్పుడు పురుషోత్తపట్నంకి ఇంకో పదహారు వందల ముప్పై ఎనిమిదికి ఈసారి డైరెక్ట్గా ఇచ్చారు, ఇదో రెండు వేలు అవుతుంది. నా ప్రశ్న